ఓం శాంతి. ఇరవై ఐదు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. విధి విధాత వరదానము. విశ్వ అధికారి, విశ్వ నిర్మాత, వరదానమూర్తి అవ్యక్త బాప్దాదా క్రిస్మస్ సందర్భంగా తన యొక్క పిల్లలతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు సర్వస్నేహి పిల్లలకు స్నేహం యొక్క జవాబు ఇవ్వటానికి బాప్దాదా కలుసుకోవటానికి రావాల్సి వచ్చింది. మొత్తం విశ్వంలో పిల్లల స్నేహం యొక్క స్మృతి యొక్క ధ్వని బాప్దాదాకు వతనంలో మధురాతి మధురమైన పాట రూపంలో చేరుకుంది. పిల్లలు ఎలా అయితే బాబా స్నేహం యొక్క పాటలు పాడుకుంటారో అదేవిధంగా బాప్దాదా పిల్లల గుణాల యొక్క పాటలు పాడుతున్నారు. ఏ విధంగా అయితే పిల్లలు బాప్దాదాను చూసి ఇటువంటి బాప్దాదా కల్పంలో మరలా లభించరు అంటున్నారు, అదేవిధంగా బాప్దాదా కూడా పిల్లలను చూసి ఇటువంటి పిల్లలు కల్పంలో ఇంకెప్పుడు లభించరు అంటున్నారు. ఈ విధంగా బాబా మరియు పిల్లల యొక్క ఆత్మిక సంభాషణ వింటున్నారా? బాబా మరియు మీరు కంబైన్డ్ రూపం కదా. ఈ స్వరూపాన్ని రాజయోగము, సహజ యోగము అంటారు. యోగము జోడించేవారు కాదు, కానీ సదా కంబైన్డ్ అంటే వెంట ఉండేవారు. ఈ విధమైన స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నారా, లేక చాలా శ్రమ చేయాల్సి వస్తుందా? చిన్నతనంలో ఏం ప్రతిజ్ఞ చేశారు? వెంట ఉంటాము, వెంట జీవిస్తాము, వెంట నడుస్తాము అని. ఈ ప్రతిజ్ఞ పక్కాగా చేశారా? సాకార బాబా యొక్క పాలనకు అధికారి ఆత్మలు బ్రహ్మబాబా పాలనకు. మీ యొక్క భాగ్యం గురించి బాగా ఆలోచించుకోండి మరియు అర్థం చేసుకోండి. ఈరోజు విశేషంగా ఒక స్లోగన్ స్మృతిలో ఉంచుకోవాలి. మూడు శబ్దాలు స్మృతిలో ఉంచుకోవాలి. విధి, విధానము మరియు వరదానము. విధి ద్వారా, పద్ధతి ద్వారా సహజంగా సిద్ధి స్వరూపంగా అవుతారు. విధానము ద్వారా విశ్వ నిర్మాతగా, వరదానము ద్వారా వరదానమూర్తిగా అవుతారు. ఈ మూడు మాటలతో సదా సమర్థంగా అవుతారు. నలువైపులా ఉన్న ప్రియమైన పిల్లలకు, ఉన్నతోన్నతమైన బాబా యొక్క ఉన్నతోన్నతమైన పిల్లలకు, సర్వులను సంపన్నంగా చేసేవారికి, ఈ విధంగా మాస్టర్ విధాత వరదాని పిల్లలకు, మాయకు వీడ్కోలు ఇచ్చే వారికి శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షలతో పాటు వెనువెంట ఈరోజు విశేషంగా పిల్లల యొక్క ఉత్సాహ ఉల్లాసాలకు శుభాకాంక్షలు.
సర్వాత్మలకు సాకారంలో మరియు ఆకారంలో సన్ముఖంగా ఉండే వారికి ప్రియ స్మృతులు మరియు నమస్తే. బాప్దాదా ముందు హాంకాంగ్ నుంచి దాదారాం మరియు సావిత్రి అక్కయ్య యొక్క లౌకిక పరివారం కూర్చొని ఉన్నారు. ఈ విధంగా కోట్లల్లో కొద్ది మంది భాగ్య విధాత సన్ముఖంగా సంపర్కంలోకి వస్తారు. సమయం వచ్చినప్పుడు మీ భాగ్యం స్మృతిలోకి వస్తుంది. శ్రేష్ఠ భాగ్యానికి గుర్తు ఆదిపితను పొందడం. సదా తోడుగా ఉండే నిరంతర యోగిగా, సదా సహజ యోగిగా, ఎగిరే కళలలో ఉండే వారిగా, సదా ఫరిస్తా స్వరూపులుగా ఉండండి. దాత ఇవ్వాలా లేక తీసుకోవాలా? తండ్రి కూడా ఎందుకు తీసుకుంటారు? పదమాలుగా మార్చి ఇచ్చేందుకు. మీరు కొద్దిగా ఇస్తే తండ్రి లెక్కలేనంత ఇవ్వగలరు. తండ్రికి అవసరం ఏముంది? తండ్రి వద్ద ఉన్నదంతా పిల్లల కొరకే. కనుక తండ్రి దాత కూడా, విధాత కూడా, వరదాత కూడా. తండ్రి పిల్లల భాగ్యాన్ని ఎంతగా తెలుసుకున్నారో అంతగా పిల్లలు తమ భాగ్యాన్ని తెలుసుకోలేదు. భాగ్యం యొక్క రోజు సదా సమర్థంగా అయ్యే ఈ రోజును గుర్తుపెట్టుకోండి. మీరందరూ అదృష్ట పరివారం. ఎందుకంటే ఈ పరివారం నిమిత్తమైన బీజమైన కారణంగా వృక్షం వృద్ధి చెందుతున్నది మరియు చెందుతూ ఉంటుంది. ఆ ఆత్మ యొక్క శ్రేష్ఠ కామనలు మొత్తం పరివారానికి లిఫ్ట్ యొక్క గిఫ్ట్ రూపంలో లభించాయి. ఎందుకంటే ఈ ఆత్మ శుద్ధ పవిత్ర ఆత్మ కనుకనే పవిత్ర జలం ప్రత్యక్ష ఫలాన్ని ఇస్తుంది. అర్థమైందా? సాకార రూపంలో నిమిత్త మాత గురువు సావిత్రి కూర్చొని ఉన్నారు. మీకు తల్లి గురువుగా అయ్యారు. తండ్రి లిఫ్ట్ యొక్క గిఫ్ట్ని ఇచ్చారు. ఇప్పుడు ఈ కుటుంబం ఏం చేయాలి? ఫాలో ఫాదర్ చేయాలి కదా. ఇందులో మీరు దేనిని వదులుకోవాల్సిన అవసరము లేదు, భయపడకండి. డబల్ విదేశీ పిల్లలు కూడా వచ్చారు. బాప్దాదా కూడా ఇప్పుడు విదేశీయుడే, బ్రహ్మబాబా కూడా విదేశీయుడే. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చారు. ఒకరు పరంధామం నుండి, ఒకరు సూక్ష్మవతనం నుండి. విదేశీయులు విదేశీ వ్యక్తులను కలవడం గొప్ప విషయం. బాప్దాదా పిల్లలందరినీ, అందులో విశేషంగా నిమిత్త డబల్ విదేశీ పిల్లలలో ఒక విశేష విషయాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. అది ఏమిటి? విదేశీ పిల్లల విశేష మిలనం యొక్క తండ్రిని కలవడం యొక్క లగన్ బాప్దాదా వద్దకు ఈరోజు విశేష రూపంలో చేరుకుంది. సాకార ప్రపంచం ప్రకారం ఈరోజు విదేశీలకు విశేషమైన రోజుగా జరుపుకోబడుతుంది క్రిస్మస్.
టోలీ స్వీట్స్ తిన్నారా లేక తినబోతున్నారా? బాప్దాదా మిఠాయిలను తినిపించి మధురంగా చేస్తారు. స్వయం కూడా మధురంగా అయ్యారు కదా. నలువైపుల నుండి వచ్చిన పిల్లలకు, మధుబన్ నివాసులకు స్నేహానికి రిటర్న్గా సదా కంబైన్డ్ అనగా సదా తోడుగా ఉండే వరదానమును మరియు వారసత్వం ఇస్తున్నారు. డబల్ అధికారులుగా అయ్యారు. వారసత్వం లభించింది మరియు వరదానము లభించింది. ఎక్కడ ఏ కష్టం అనుభవం అయినా వరదాత రూపాన్ని స్మృతిలోకి తెచ్చుకోండి. కనుక వరదాత ద్వారా వరదాన రూపమును ప్రాప్తించుకున్న కారణంగా కష్టం సహజమైపోతుంది మరియు సహజ ప్రాప్తి యొక్క అనుభవం కూడా కలుగుతుంది. ఓం శాంతి.